ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమామి బాలాం త్రిపురాం ఇష్టసిద్ధిదాం. శ్రీ బాలాంబికా వేద విద్యా మహాపీఠం యూట్యూబ్ వీక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ యొక్క మాసము ఫాల్గుణ మాసమున తేదీ 14/3/2025 శుక్రవారం రోజున సంపూర్ణ కేతుగ్రహస్థ చంద్రగ్రహణం ఏర్పడబోతూ ఉంది. ఈ చంద్రగ్రహణం గురించి అనేక మంది అనుమానాలు వ్యక్తపరుస్తూ మన యొక్క భారతదేశంలో ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుందనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మీ అందరి కోసము ఈ సందేశాన్ని పంపుతున్నాం. ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం 2025 సంవత్సరంలో మొట్టమొదటిసారి వస్తున్నటువంటి సంపూర్ణ గ్రహణం. ఈ యొక్క గ్రహణము భారతదేశమున ఎక్కడా కూడా కనిపించడం లేదు. కనుక భారతీయులెవ్వరూ కూడా ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావాన్ని అనుభవించారు కనుక ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము ఆ రోజున హోలీ పండుగను కానీ మిగిలినటువంటి మన యథావిధి కార్యక్రమాలను కానీ చేసుకోవచ్చు. కానీ ఈ గ్రహణము పూర్తిగా మన పొరుగు దేశాలైనటువంటి USA, Canada, Italy, Germany, Australia ఇలాంటి దేశాలపైన విపరీతమైన ప్రభావం చూపిస్తుంది. దాని ప్రభావం వల్ల అక్కడ దేశమాన కాల పరిస్థితులన్నీ మారి అక్కడ ప్రభువుల నిర్ణయాలు విచిత్రంగా ఉండి అనేక మంది ప్రజలు ఈ యొక్క గ్రహణ ప్రభావం వల్ల అక్కడ పరిస్థితులు మారడం వల్ల కొత్త కొత్త సమస్యలను ఎదుర్కోబోతూ ఉన్నారు. కనుక ప్రధానంగా సనాతన సంస్కృతిని ఆచరించేటువంటి వారందరికీ కూడా ఈ కన్యాలగ్నంలో కన్యారాశిలో ఏర్పడుతున్నటువంటి ఈ యొక్క చంద్రగ్రహణం గురించి జాగ్రత్త పడుతూ విదేశాల్లో ఉన్నటువంటి భారతీయుల్ని ఆ యొక్క గ్రహణం నీడపడకుండా ఉండవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఈ గ్రహణం తెల్లవారుజామున 2:21 నుండి మరియు 3:31 వరకు, అనగా సుమారు 60 నిమిషాల పూర్తి కాలాన్ని సంపూర్ణంగా కలిగి ఉంది. కనుక ఈ కాలంలో ఎవరూ కూడా గ్రహణ ఛాయ పడకుండా, గ్రహణ ఛాయ పడే విధముగా ప్రవర్తించకుండా ఉంటారని, అదే విధముగా విదేశాల్లో ఉండేటువంటి మన భారతీయులంతా కూడా ఈ గ్రహణం అయిపోయిన తర్వాత మీ మీ రాసులను ఒకసారి సరిచూసుకొని ఆ ప్రభావం మీ పైన ఉండకుండా తగు జాగ్రత్తలు పడతారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇక హోలీ పండుగ విశేషాలు ఏమిటి అనేది మరి ఒక సందేశంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. గ్రహణం పడేటువంటి దేశాల వివరాలు ఈ వీడియో కొనసాగింపులో చివరిలో ఉంటాయి. ఆ దేశాలలో ఉండేటువంటి వారు జాగ్రత్త పడాలి. శుభం భూయాత్.